ప్రైజ్ లార్డ్ సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా నేనేమందును నా మృక్కుల మృక్కు కన్నిన కుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకి ఇయ్యకుము రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు లెముయేలు అది రాజులకు తగదు మద్యపాన శక్తి అధికారులకు తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు దీనులకందరికీ అన్యాయము చేదురు ప్రాణము పోవచున్న వానికి మద్యము నియ్యుడి మనోవ్యాకులము గల వారికి ద్రాక్షారసము నియ్యుడి వారు త్రాగి తమ పేదరికము మరతురు తమ శ్రమను ఇక తలంచుకుందురు మూగవారికి దిక్కులేని వారికి న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకును శ్రమపడు వారికిని దరిద్రులకును న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె ఎందు నమ్మికయించును అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు ఆమె తాను బ్రతుకుదినములన్నీ అతనికి మేలు చేయను కానీ కీడేమీ చేయదు ఆమె గొర్రెచ్చును అవిసనాలను వెదకును తన చేతులారా వాటితో పనిచేయును వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకును ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తలకు బెత్తము ఏర్పరచును ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును ఆమె నడుకట్టు చేత నడము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనును రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటను చేత పట్టుకును తన వ్రేలతో కదురు పట్టుకొని వడుకును దీనులకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటివారికి తగులునని భయపడదు ఆమె ఇంటివారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు ఆమె పరుపులను సిద్ధపరుచుకును ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును ఘవిని వద్ద పేరుగొన వాడైయుండును ఆమె నారబట్టలు నేయించి అమ్మును నడికట్లను వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును పని చేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మము అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును చేసిన పనిని బట్టి దానికి ప్రతిఫలం మీయదగును గవనుల యద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును దేవుడి చిన్నవాక్యం దీవించును